సరే, ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను అనక తప్పదు. అసలు నీ వ్యాపారం ఏంటా? ముప్పై ఏళ్ల క్రితం నీ బ్రతుకేంటి? ఒక లారీ క్లీనర్వి, ఏలు ముద్రగాడివి. నేను కూడా అంటున్నా, నువ్వు ఖచ్చితంగా ఏలు ముద్రగాడివి, నువ్వే చెప్పినావు. నువ్వు లారీ క్లీనర్గా నీ నీ బ్రతుకు ఆరంభించిను, ఆ తర్వాత లారీ డ్రైవర్ అయిను, అప్పలను స్మగ్లింగ్ చేసి చెక్ పోస్టుల దగ్గర మనుషులను తొక్కిచ్చినట్టు చరిత్ర నీది. రా, ఏ గుళ్ళో అయినా కొబ్బరికాయ కొడదాం, నీ చరిత్ర అది. ఆ కప్పల స్మగ్లింగ్ ద్వారా వచ్చిన డబ్బులతో యాక్సిడెంట్ లారీ కొనుక్కొని, ఆ లారీ ద్వారా సంపాదించినటువంటి స్మగ్లింగ్ చేస్తూ సంపాదించిన డబ్బులతో ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ పెట్టి పేదల జలగలాగా పీకినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ ఫైనాన్స్ నర్సాపేట పెట్టావా లేదా? నేను నిరూపిస్తా. నువ్వు ఫైనాన్స్ పెట్టావు, ఫైనాన్స్లో ఆరు రూపాయల వడ్డీకి తిప్పావు. నువ్వు మా గురించి మాట్లాడేది. స్మగ్లింగ్ చేస్తూ కప్పల్ని ఆరు రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్తో తిప్పుతూ ఆ తర్వాత పాల వ్యాపారంలోకి వచ్చి నువ్వు. అసలు నీ బ్రతుకేంటి? నువ్వు పాల వ్యాపారంలో కాలు పెట్టినప్పుడు నేను ఎంపీపీగా ఉన్నా, నేను జడ్పీటీసీగా ఉన్నా. అసలు నీ రాజకీయ బ్రతుకేంటి? నేను ఇరవై ఏళ్ళకి సర్పంచ్ అయిన వ్యక్తిని, ఇరవై ఐదేళ్లకి ఎంపీపీనైనా, ఇరవై ఎనిమిదేళ్ళకి జడ్పీటీసీ అయినా, ముప్పై రెండేళ్లకి ఎమ్మెల్యేగా పోటీ చేశా, ముప్పై ఏడేళ్లకి ఎమ్మెల్యేనైనా, పదేళ్ళు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశా. ఈ రోజున ఉమ్మడి జిల్లాకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నా. నాది తెరిచిన పుస్తకం. నీలాగా నేను వేల కోట్లు ఉన్నాయి వేల కోట్లు ఉన్నాయి ఏ రోజు నేను అహంకారంతో మాట్లాడేది? నువ్వు మాట్లాడితే నేనేదో వందల కోట్లు సంపాదించాను చేపల వ్యాపారంలో, రాజకీయాలు అంటున్నా, ఏదో ఒక వంద కోట్లు నా యావదాస్తి మొత్తం నీకు రాసిస్తా. నేను, నా భార్య, నా కుమారుడు, నా కుటుంబ సభ్యులు మొత్తం కూడా నా యావదాస్తిని పబ్లిక్ నేను రాసిస్తా. ఒక వంద కోట్లు నాకు ఇవ్వయా? నేను ఒక రైతునయ్యా. ఈ రోజుకి నేను ధైర్యంగా చెబుతున్నా, రా, నాకు ఆవులు ఉన్నాయి, నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నా. నీలాగా దొంగ మాటలు చెప్పను నేను. నేను వ్యవసాయం చేస్తున్నా, అంతో కొంత వ్యాపారం ఉంది.